మనల్ని ప్రేమిస్తున్న దేవుడు ఒక చక్కటి ప్రాఫెటికల్ వర్డ్ మన జీవితంలో రిలీజ్ చేస్తున్నాడు. ఏంట మాట అంటే, నీ భారము నా మీద మోపండి అంటున్నాడు. ఇంకోటి, ఎవరు భారములు దేవుడి మీద వేయగలరంటే, when you believe that you are a righteous person. నీతిమంతుల మీద భారం పడిపోతే ఆ నీతిమంతులు ఎవరికి ఇవ్వాలంట? దేవుడికి అప్పగించాలి. మన భారములు, మన ప్రాబ్లమ్స్ ఎవరు కూడా నాకు ఇవ్వు అని అడగలేరు. But there is a scripture in the Bible, నీ భారము యెహోవా మీద మోపు. నీతిమంతుడు కదలచబడ్డము, నీతిమంతుడు ఇబ్బంది పడ్డం దేవుడికి ఇష్టం లేదు. ఎన్నెన్నో అపవాది మీ జీవితాల్లో చేసింది మిమ్మల్ని గాయపరచడానికి, విశ్వాసంలోంచి తీసేయడానికి. ఈరోజు మీరందరూ ఒకటే గమనించాలి, ఈ నోరు మొయ్యలేడు ఆమె. ఆయన ఒకటే అంటున్నాడు, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ఇస్తానంట. ఆత్మ నాకొద్దు ప్రభా అని ఒక మాట చెప్పి చూడు, దాన్ని పునాదులు సైతం దేవుడు తీసేస్తాడు. So when you give your burdens to the Lord, దేవుడు దాన్ని తీసుకొని నీకు స్తుతి వస్త్రాన్ని ఇస్తాడు.